నమస్తే వెల్కమ్ టు సిటీవీ న్యూస్ హైదరాబాద్ కూకట్పల్లి నియోజకవర్గం ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా కర్క కూకట్పల్లి నియోజకవర్గం ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా కర్క నాగరాజు నియామకం ఈ రోజు మూసాపేట్ ప్రాంతానికి చెందిన హెచ్ఏఎల్ పరిశ్రమలో కార్మికుడిగా పనిచేస్తున్న కర్క నాగరాజును కూకట్పల్లి నియోజకవర్గం ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా నియమించారు నియామక పత్రాన్ని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ కర్క నాగరాజుకి అందజేశారు ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ లక్ష్మయ్య సీనియర్ కాంగ్రెస్ నాయకులు కర్క పెంట్య్య మార్కెట్ కమిటీ చైర్మన్ పుష్పారెడ్డి వైస్ చైర్మన్ ప్రకాష్ మాదారెడ్డి యుగేంద్ర రెడ్డి సుధా కారెడ్డి అనిల్ అరుణ్ కుమార్ ఆజాజ బాలరాజు హమీద్ ఆశోక్ మరియూ హెచ్ ఎల్ యూనియన్ నాయకులు సిబ్ఘ తుల్హా శ్రీకాంత్ వెంకటపతి అబ్దుల్ షుకూరా కృష్ణ నాగజన బాలరాజ్ తైతరలు పల్గునారా మరి రాజు రాష్ట్ర నాయకత్వం నుంచి నేరకు మరి హనుమేశ్ గారు ఈ రోజు నాకు నియమాత్రం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మైచల్ ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి నా తరపు నుంచి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ రోజు పీజీఆర్ అంటే మీకు తెలుసు ఒక ఆర్మీ కూడా మీటర్ టైంలో లో మరి అంచలంచలో ఎదిగి మరి సీఎల్పీ గా పనిచేసిన గొప్ప నాయకుడు ఆయన ఆధారంలో మరి మనందరూ కూడా మనం పనిచేయడం జరిగింది ఈ రోజు మండల విషయాలు కూడా మరి పీజీఆర్ లాగా మరి ఆయన బాటం నడుస్తూ మనందరికీ అందరికీ అందుబాటులో ఉంటూ రాత్రి పాదం తేడా లేకుండా మనందరికీ అందరికీ అందుబాటులో ఉంటున్న గొప్ప నాయకుడు ఆయన నాయకత్వంలో మరి కార్మిక సమస్యలు ఏమైనప్పుడు కూడా ఆయన సమస్యలు ప్రశ్నించే విధంగా కృషి చేస్తూ వాళ్ళందరూ మహాగా మరి వైస్ చైర్మన్ మాజీ లక్ష్మయ్య గారికి మరి కమిటీ చైర్మన్ పుష్పరెడ్డి గారికి వైస్ చైర్మన్ ప్రకాష్ గారికి మరి యోగేందర్ రెడ్డి అన్న గారికి మరి హెచ్ఎల్ సోదరు అందరూ కూడా ఇక్కడ ఎక్కేసిన బాలరాజు గారికి మరి అదే విధంగా అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను థ్యాంక్ యూ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఐఎంటీసీ కార్మిక విభాగానికి ఇవాళ కొట్టపల్లి నియోజకవర్గానికి వారిని అధ్యక్షుడిగా నియమించడం జరిగింది వారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఒక కార్మిక నాయకుడిగా మరి వాళ్ళ కార్మిక సమస్యలన్నింటినీ కూడా పరిశీలించడానికి తమ్ముడు చొరవ తీసుకుని మరి కార్మికులలో ఉన్న ఇబ్బందులు ఏంటి కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్మికులకు అండ ఇవాళ హైదరాబాద్లో ఉన్న అనేక అనేక పరిశ్రమలు తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కానీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చిన ఇండస్ట్రీస్ జరిపితే వాళ్ళ కొత్తగా బీజేపీ వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు తెచ్చిన ఒక్క కొత్త ఇండస్ట్రీ కూడా లేదు వాళ్ళు ఏదో ఐటీఐటీ అని చెప్తున్నారు కానీ అనేకమైన ఇండస్ట్రీ వాళ్ళు బీహెచ్ఎల్ దగ్గర నుంచి హెచ్ఏఎల్ ఇట్లా ఎస్సీఎల్ ఎన్ఎఫ్సి వాట్నాట్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇలా అన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కార్మికులకు అండగా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో ఒకటి కార్మికుల యొక్క మరి ఆలోచనలు అన్నింటినీ కూడా చక్కగా అర్థం చేసుకుని వాటిని పరిష్కరించే విధంగా ముందుకు సాగాలని చెప్పి తమ్ముడిని మరి నాగరాజుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి రాజులో ఆ పనులు మరింత మన్న తెచ్చే నాయకుడిగా అతన్ని నేను నిజంగా కూడా ఎందుకంటే వారు కానీ వారి నాన్నగారు కక్క గారు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలని ఎందుకంటే పాత కాంగ్రెస్ పార్టీకి అప్పటి నుంచి నమ్ముకుని కాంగ్రెస్ పార్టీనే మరి నమ్ముకుని అన్ని విధాల ముందుకు సాగుతున్నటువంటి కుటుంబం వారి కుటుంబం కాబట్టి మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ద్వారా వారికి పదవి రావడం అనేది కూడా వండి తెచ్చే విధంగా నాగరాజు పనిచేస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరి అతని శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను పోటీ చేసి తర్వాత తక్కువ సమయంలో ప్రజల్లో రాత్ర పగలనాక అందరితో ప్రమేకమై ప్రతి కార్యక్రమాన్ని కూడా అందరి సహకారంతో ముందుకెత్తున్నటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు బండి రమేష్ అన్న గారికి కుక్కట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థల తరఫున ముఖ్యంగా ఈ రోజున నా కుమారుడు కనుక నాగార్జు కనుక నాగరాజు గారికి నియోజకవర్గం కార్మిక విభాగం అధ్యక్షుడిగా వారి చేతుల మీదుగా ధృవీకరణ పత్రం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మా తరఫున కార్మికుల తరఫున అన్ని సంస్థల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక కార్మిక విభాగమే కాకుండా అన్నగారు మరి వన్ ఇయర్ లోపల అనేకమైన దేవాలయాలకు కమిటీలు వేయడము ఏ కార్యక్రమాన్ని కూడా నాతో కాదు నేను రాను అనకుండా సామాన్యంగా రాజకీయంలో జయము ఉంటాయి అయినప్పటికీ కూడా నిర్విరామంగా మరి ప్రతిరోజు ఉదయాన్నే ఒక కంపెనీకి డ్యూటీకి వెళ్ళినట్టుగానే అతను ఒక మంచి ఆఫీస్ ఏర్పాటు చేసే సెంటర్ అందరికి అందుబాటులో ఉండు ప్రతి ఒక్కరికి అనారోగ్యానికి గురైనటువంటి అందరికీ కూడా మరి కానీ ఆయన ప్రత్యేక నిధులు గాని మరి ముఖ్యంగా సహకరిస్తున్నటువంటి లక్ష్మణ్ ఎక్స్ వైస్ చైర్మన్ మేమంతా పీజీఆర్ నాయకత్వం పనిచేసిన వాళ్ళము మంచి సమయంలో ఒక మిత్రుడు అనుభవం ఉన్న వ్యక్తి అన్నకు రాత్రి కూడా కూడా అన్నగారు ఉన్నా లేకున్నా మరి మన కార్యకర్తలు ఎవరు వచ్చినప్పటికీ కూడా రిసీవ్ చేసుకుని వాళ్ళకన్నిటి కూడా సహకరిస్తున్నటువంటి లక్ష్మణ్ గారికి అలాగే పుష్పక్క చైర్మన్ ఫస్ట్ మార్కెటింగ్ చైర్మన్ గా అన్నగారి నాయకత్వంలో చైర్మన్ బాగా మహిళ కావడం ఇక్కడ అది దగ్గర విషయం కాబట్టి నేను ఎక్కడ సమయాన్ని తీసుకోకుండా కార్మికుల తరఫున ఏ కార్యక్రమాలైన మా కుమారుడు కనక నాగరాజు గారు అన్న దృష్టికి తీసుకెళ్లి మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా రాబోయే రోజుల్లో మనకి ఎన్నికలు రాబోతున్నాయి ఎలక్షన్ లో దానిలో మనం అంతా బాధ్యత తీసుకుని నిలబెట్టేటట్టు ముఖ్యంగా మన డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లాగైతే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎట్లాగైతే పార్టీ అధికారం ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యక్తిగా అన్నగారిని కూడా నేను కోరుకుంటున్నాను సీఎం మన కుక్క నిజం తరఫున అన్నగారి కూడా ఒక గుర్తింపు అయిన రాత్రి అనగా పక్కదని నిన్న మీనా నిరంజన్ గారు చెప్పారు పడ్డ వాళ్ళకు గుర్తింపు ఉంటుందని మరి అన్ని నియోజక పెంచడానికి కన్నా మన ఇంచార్జ్ చాలా చక్కగా పని చేస్తున్నాడు కాబట్టి వంద గారిని ఈ ఈరోజు వారికి నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను బండి రామే గారికి ఒక పదవి చైర్మన్ పదవి ఇవ్వాలని నేను ప్రత్యేకంగా కోరినా అదే టీవీలో కూడా కొత్త క్యాబినెట్ కొత్త వర్గం కార్యవర్గం చేయబోతున్నారు కాబట్టి అందరూ కూడా ప్రత్యేక స్థానం ఇవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన బండి రమేష్ నేను ఎప్పుడు ఫోన్ చేసిన బీసీలో ఉన్నప్పుడు కూడా తర్వాత కాల్ చేసి మాట్లాడే వ్యక్తిగా నాట్ ఓన్లీ పెట్టే గారు కార్యకర్త ఎవరు ఫోన్ చేసినా ఇమ్మీడియట్ ఫోన్ కాల్ చేసి తమ్మి ఎలా ఉన్నావు ఏంటి ఏంటిని సమస్య అని చెప్పి అడిగే వ్యక్తిగా బీజాన్ని గుర్తించే విధంగా ఆయన అడుగు జాడలు ముందుకెళ్తున్నందుకు భగవంతుడు రాయధానికి ఇవ్వాలని మరొక్కసారి భగవంతుడు కోరుకుంటూ ప్రత్యేక